మత్తురా సినిమా థియేటర్కి వచ్చి ఎందుకు చూడాలి అనే కాన్సెప్ట్లో అసలు మత్తురా సినిమాలో ఏముందంటే ఒక మంచి కథ ఉంది. మత్తురా సినిమాలో ఉండే క్యారెక్టర్స్ మీలో ఉండే క్యారెక్టర్స్. మత్తురా సినిమాలో ఒక క్యారెక్టర్ పేరు శివ, ఒక క్యారెక్టర్ పేరు బాబ్జీ, ఒక క్యారెక్టర్ పేరు చందు. ఈ మూడు క్యారెక్టర్లు రోజు మీ లైఫ్లో మీరు చూస్తూనే ఉంటారు. ఒక కాలేజీలో చదువుకున్నారు, ప్రతి ఎవ్రీ ఇయర్ కలుసుకుంటుంటారు. ఒక ఫ్రెండ్కి, ఆ ముగ్గురులో ఉన్న ఒక ఫ్రెండ్కి ఒక మంచి ఒక ఎలాగంటే ఒక కోలుకోలేని ఒక సమస్యలో ఇరుక్కుంటే ఈ ఇద్దరు ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్ని ఎలా బయటకు తీసుకొచ్చారు, ఇదొక మంచి కథ. అయితే లాట్ ఆఫ్ సస్పెన్స్ సినిమాలో ఏ నెక్స్ట్ ఏమవుతుందో, నెక్స్ట్ ఏమవుతుందో, నెక్స్ట్ ఏమవుతుందో అనే క్యూరియాసిటీ సినిమా స్టార్ట్ అయిన ఒక 10 నిమిషాలకి స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఈ సినిమాలో బాబ్జీ క్యారెక్టర్, ఈ బాబ్జీ క్యారెక్టర్ ప్రతి ఒక గ్రూప్లో, మీ ఫ్రెండ్ గ్రూప్లో ప్రతి గ్రూప్లో ఈ క్యారెక్టర్ ఉంటుంది. ఈ క్యారెక్టర్కి మీరు కంపల్సరీ కనెక్ట్ అవుతారు. అలాగే ఈ సినిమాలో ఉన్న ముగ్గురు అమ్మాయిలు సుహానా అండ్ వేద్విక, అలాగే అశ్విని, ఇలా ముగ్గురు క్యారెక్టర్లతో కూడా, ఎందుకంటే ఒక కాలేజీ లైఫ్లో మీ ముగ్గురు అమ్మాయిలు, ఇదంతా ఒక ఎలా ఉంటుందంటే మీ లైఫ్లో మీ చుట్టూ జరిగే కథ, మీలో ఒకరితో జరిగే కథ, మీ మీ ఇంట్లో జరిగే కథలాగా ఉంటుంది. ఇందులో ఎవ్రీ మినిట్ ఒక సస్పెన్స్ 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 వెళ్తూ వెళ్తూ అసలు చివరికి వీళ్ళ లైఫ్, వీళ్ళ ముగ్గురు లైఫ్స్ ఏమయ్యాయని అంటే ప్రతి కథకి కథ చాలా చిన్నగా ఉంటుంది, కథనం ఇంకొంచెం పెద్దగా ఉంటుంది. సినిమా చూస్తుంటే మీ లైఫ్ని మీరు షేర్ చేసుకున్నట్టు ఉంటుంది, మీ లైఫ్లో జరిగిన సంఘటనలు మళ్ళీ గుర్తు చేసుకున్నట్టు అవుతుంది. మీ జీవితాన్ని తెర మీద మేము ఒక 70 mm స్క్రీన్ మీద మీ జీవితాన్ని మీరు చూస్తున్నట్టు అనిపిస్తుంటుంది. మత్ర ఒక మంచి ఎమోషన్, ఒక మంచి ఎంటర్టైన్మెంట్, ఒక మంచి సస్పెన్స్, ఒక సినిమా మీ గుండెని తాకుతుంది, మీ హృదయాన్ని ఒక సినిమా తాకుతుంది. ఒక ప్రొజెక్టర్లోంచి వచ్చే వెలుగు తెర మీద పడి మీ మనసులోకి వెళ్తుంది. ఇది Mathura cinema. Please watch in theatres Mathura movie.